శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి అందరికీ. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అండి. శ్రీ క్రోధినామ సంవత్సరం mithuna రాశి వారికి ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వారికి ఏమైనా ఆర్థికంగా లాభం ఉందా, నష్టం ఉందా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. mithuna రాశి వారికి ఆదాయము 5, వ్యయము 5, రాజపూజ్యము 3, అవమానము 6. మరొక మాట చెప్తున్నాను, ఆదాయం 5, వ్యయము 5, రాజపూజ్యము 3, అవమానము 6. ఇకపోతే ఈ రాశి వారికి ఈ సంవత్సరము ముఖ్య గ్రహాలైన 2 గ్రహాలు, ఒకటి రాహువు, శని, కేతువులు, వీరు ఎవరు కూడా కలిసి రావట్లేదు. అంటే నష్టం చేకూర్చడం లేదు, లాభం చేకూర్చడం లేదు. ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అంత పెద్దగా లాభం ఉండకపోవచ్చు, అంత పెద్దగా నష్టం ఉండకపోవచ్చు. గురువు వల్ల కలిగే లాభాలు ఏవి ఈ యొక్క mithuna రాశి వారికి కలిగే అవకాశం లేదు. అలాగే శని వల్ల జరిగే నష్టాలు కానీ లాభాలు కానీ ఏవి జరిగే అవకాశాలు లేవు. అలాగే రాహుకేతుల లాభాలు నష్టాలు కూడా ఏమి లేవు. మరి ఎలా ఉండబోతుంది? వీరికి వివాహాలు, గృహ నిర్మాణాలు, ఆర్థిక లావాదేవీలు ఇవన్నీ కూడా కొంచెం కుంటుపడుతూ నడుస్తూ ఉంటాయి. అంటే పూర్తిగా పనులు సకాలంలో పూర్తి కాకపోవడం, అయినట్టుగా అనిపించడం ఉంటుంది. ఉద్యోగస్తుల విషయంలో ప్రమోషన్లు కానీ ఇంకా ఇతరత్ర ఆర్థిక విషయాలు కానీ ఏవి అంతగా వెసులుబాటులోకి ఉండకపోవచ్చు. తర్వాత వీరి కుటుంబంలో కలతలు, కుటుంబ సభ్యుల మధ్య కలతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరం మధ్యకాలంలో రవి శుక్రుని కారణంగా కొంత వెసులుబాటు ఉండవచ్చును, కానీ పూర్తి స్థాయిలో మాత్రం కాదు. ఇకపోతే సంవత్సరాంతంలో 2-3 గ్రహాలు కలిసి వస్తున్నాయి. ఆ 2-3 గ్రహాల వల్ల ఆ చివరిలో కొంత ఆర్థిక వెసులుబాటు, మానసిక ధైర్యము జరిగే అవకాశాలు ఉన్నాయి. నూతనంగా గృహాలు నిర్మించే mithuna రాశి వారు ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఉంది. మీరు చేపట్టిన పనులు కూడా అంత సులువుగా అయ్యేట్టుగా లేవు. ఎంతో కష్టపడితే కానీ మీకు ఆ ఫలితాలు దక్కే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళే వారు ఎవరైనా ఉంటే వారికి ఈ రాహు కానీ కేతు కానీ సహకారం లేదు. మీ శ్రమ మీదనే దైవాన్ని ఆరాధించుకుంటూ వెళ్తే మీకు కొంతమేరకు పని జరగవచ్చును. ఇకపోతే ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఉంది. ఈ సంవత్సరం మధ్యకాలంలో కొద్దిగా ఇబ్బందిదాయకంగా ఉంది.
దాన్ని ఓవర్కమ్ చేయడానికి మీరు మీ ఇష్టదైవాన్ని లేదా ఆ పరమేశ్వరుని ఆరాధించవలసిన అవసరం ఉంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు వారు పడ్డ శ్రమకు ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. దాంతోపాటు ఉన్నత స్థాయి ఉద్యోగాలు ప్రయత్నం చేసే నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారు శ్రమ పడితే ఖచ్చితంగా ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శ్రమ నీదైతే విజయం నీ బానిస అన్న సూక్తిని ఆధారంగా చేసుకొని మీరు నిరంతరం శ్రమ పడుతూ ఉండాలి. ఆ శ్రమ పడుతూ ఉంటే నీకు ఖచ్చితంగా లాభం జరుగుతుంది. ఇకపోతే వివాహాలకు ఉన్న యువతి యువకులకు గురుబలం మాత్రం లేదు, కానీ శుక్రబలం వల్ల కూడా వివాహాలు జరిగే అవకాశం ఉంది. మీ ప్రయత్నాలు మానుకోకూడదు. ఎవరైతే యువతులు వివాహం కాక ఇబ్బంది పడుతున్నవారు వారికి శ్రీ లక్ష్మీదేవిని ఆరాధన చేయండి. మీకు ఈ సంవత్సరము ఆ లక్ష్మీదేవి వల్లన్నా మీకు వివాహం జరిగే అవకాశం ఉంది. ఇకపోతే చిరు వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యాపారస్తులు కానీ, పెద్ద పెద్ద వ్యాపారస్తులు చేసేవారు కానీ మీ యొక్క ఆర్థిక లావాదేవీలన్నీ కూడా ఈ సంవత్సరం సరి సమానంగా ఉంటాయి. మీరు ఎంతైతే కష్టపడతారో అంతవరకే ఉంటుంది. లాభాలు మాత్రం అధికంగా కనపడవు. మీరు ఎంత దంచితే అంతే తిన్నట్టుగానే ఉంటుంది, కానీ అంత పెద్దగా ఆనందపడే విషయాలు మాత్రం లేవు. ఇకపోతే కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న కర్మాగారాలు, సినీ పరిశ్రమలు ఉన్నవారికి మధ్యస్థంగానే ఉంటుంది, కానీ ఒక స్థాయి అంటూ లేదా దిగజారుతనం అంటూ రెండు విధాలుగా ఉండదు. వ్యవసాయ క్షేత్రంలో పనిచేసే వారికి వారు ఎంతైతే కష్టపడతారో అంతవరకే ఉంటుంది, కానీ లాభాలు మాత్రం వచ్చే అవకాశాలు లేవు. ఇంకా కుటుంబంలో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కొంత మెరుగయ్యే అవకాశం ఉంది. ఇకపోతే పొదుపులు చేసేవారు ఎవరైతే ఉంటారో, పొదుపులు చేయాలన్న సంకల్పంతో ఉంటారో ఈ సంవత్సరం పొదుపులు చేయలేరని చెప్పవచ్చును. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే వారు ఏ స్థాయికి ఎదగాలని ప్రయత్నిస్తారో ఆ స్థాయికి ఎదిగే అవకాశం ఉంది. దాన్ని ఒడిసి పట్టుకొని కనుక మీరు చేస్తే మంచిగా ఉంటుంది. ఇంట్లో కుటుంబ తగాదాలు, అన్నదమ్ముల మధ్య సఖ్యత లేకపోవడం ఇవన్నీ కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ప్రయాణాల విషయంలో, తీర్థయాత్రల విషయంలో కానీ మీరు తరచుగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు తగు జాగ్రత్తల్లో వెళ్ళవలసిన అవసరం ఉంది. ఎందుకనంటే ప్రమాదాలు జరిగే అవకాశం లే కాబట్టి మిథున రాశి వారు తగు జాగ్రత్తలలో వెళ్ళవలసిన అవసరం ఉంది. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే మీరు దీర్ఘకాలికంగా ప్రయాణాలు చేయవలసి వస్తే దాన్ని అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే వెళ్ళాలి. తరచూ వెళ్ళడానికి ప్రయత్నం చేయకూడదు.
ఈ విధంగా క్రోధినామ సంవత్సరం మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి, కానీ అది గొప్పగా మాత్రం ఏమీ నా అంచనాలకు అందట్లేదు. ఇకపోతే మీ యొక్క జాతక పరిశీలన అనేది చాలా అవసరము. గోచారం అనేది కొంతవరకే సహాయం చేస్తుంది, కానీ జాతక పరిశీలన వల్ల దశాధిపతి దశానాథుని వల్ల లాభాలు, జాతకంలో నీచస్థానాలు, ఉచ్చస్థానాలు, కోణస్థానాలు వాటిని పరిగణలో కనుక తీసుకునేది ఉంటే మనం ఇంకా అభివృద్ధిలోకి వస్తాం. ఏ వృత్తిని చేస్తే మనం అభివృద్ధిలోకి వస్తాం, మనకెందుకు ఆర్థికంగా వెసులుబాటు లేకపోతుంది, మా పిల్లవాళ్ళు ఎందుకు చదవట్లేదు, కుటుంబంలో కలతలు ఎందుకు వస్తున్నాయి, వివాహాలు ఎందుకు కావట్లేదు అనేది jatakam ద్వారానే తెలుస్తుంది, కానీ గోచారం ద్వారా మాత్రం స్పష్టంగా తెలియదు. 100కి 100 పాళ్ళు మన జాతక పరిశీలన చేసుకుంటేనే మాత్రం అది తెలుస్తూ ఉంటుంది. ఇకపోతే జాతకంలో ఎవరి జాతకంలోనైనా కానీ గురువు కనుక నీచపడితే karkataka రాశిలో ఉంటే గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు. అదే కనుక మకర రాశిలో ఉంటే నీచస్థానాన్ని పొందుతాడు. ఒకవేళ కనుక ఎవరి జాతకంలో మకర రాశిలో నీచస్థానాన్ని పొంది ఉండేది ఉంటే మాత్రం చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. వారి కుటుంబం ఎదగదు, వారి యొక్క దాంపత్య జీవితం సరిగా ఉండదు. ఇకపోతే మనకు ఆరోగ్యాన్నిచ్చే రవి మేషరాశిలో ఉచ్చస్థానాన్ని పొంది ఉంటాడు. అదే కనుక రవి తులారాశిలో కనుక ఉంటే వారికి చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కానీ రాజకీయ రంగంలో కానీ అభివృద్ధి అంటూ ఉండదు. ఈ క్రోధినామ సంవత్సరంలో మీ అందరికీ నేను సూచించేది ఏమిటంటే మిథున రాశి వారికి లేదా ఇతరత్ర రాశుల వారందరికీ కూడా గోచారం మీదనే ఆధారపడకుండా మీ జాతకాన్ని పరిశీలింపజేసుకొని దాని దశానాథుడెవడు, మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం అన్న విషయాన్ని జీవితంలో జరిగే సంఘటనలన్నీ తెలుసుకుంటే బాగా ఉంటుందని తెలియజేస్తున్నాను. క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్యములతోటి అష్ట ఐశ్వర్యములతోటి ఉండాలని మనస్ఫూర్తిగా భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.